నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీ పేరు సార్?
మా పేరు కానుకుర్తి రామయ్య అండి.
ఏ ఊరు సార్ ఇది?
ఇది అమీనాబాద్ అండి మాది.
అమీనాబాద్. మన ప్రోడక్ట్ వేసారండి?
వేసినామండి. మీ ఆ రోజు మీరు వచ్చారు, మీ తరపున ఎవరు ఒక అబ్బాయి వచ్చారు, అమీనాబాద్ నుంచి ఒక ఇద్దరు వచ్చారు.
సార్. Yes sir.
ఉమిక్ను
Sir,
తర్వాత
manure,
manure ఒకటి, ఇంకోటి పౌడరు, మొత్తం
బూస్టరు.
ఉమిక్ మాన్యూర్ బూస్టర్ మూడు ఇచ్చారండి.
సార్.
ఆ మూడు ఇచ్చారు. ఎకరాకి 1200 అని చెప్పి మీరు ఒక ఎకరానికి ఏమన్నారు.
ఓకే.
అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ 2 ఎకరాలు ఒకటే గట్టు ఉన్నది.
సార్.
ఒక ఎకరానికి వేస్తే ఏం బాగుంటుంది, 2 ఎకరాలు కదా అని చెప్పి 2 ఎకరాలు కలిపేసినాం.
ఓకే.
మీరు అన్నది ఒక ఎకరమే కానీ నేను మాత్రం వేయటం 2 ఎకరాలకి వేసా,
సార్, రెండు సెట్లు తీసుకొని.
2 సెట్లు తీసుకొని.
ఓకే.
ఇక చూస్తే తర్వాత పక్కన మా పక్కన ఏనైనా పొలం తేడా ఉన్నది, అక్కడ వేరే వాళ్ళది, మేము వేసింది తేడా ఉంది కనిపించింది.
సార్. సార్,
మాకైతే నచ్చిందండి.
ఇది మొత్తం మీదే సార్?
ఇంత మటుకు మాదే.
ఈ కనపడేంతవరకు.
ఈ కనపడే కాడి నుంచి ఇటు పక్క అంటే ఇంకా పైకి ఉన్నది కానీ ఇంత మటుకైతే మేము ఇవి వేసిన మీరు ఇచ్చిన ప్రోడక్ట్ను వాడిన పొలం ఇది.
సార్. రిజల్ట్ ఎలా అనిపించిందండి మీకు?
రిజల్ట్ అయితే మాకు కొంచెం నచ్చిందండి, నమ్మబుద్ధి అయింది, వేసుకోవచ్చు అనేది మాకు ఒక రకంగా అనిపించింది. వేయచ్చు, ఏ రైతైనా వేయచ్చు,
ఓకే. ఏ రైతుకైనా ఆర్టిఫుల్గా చెప్పొచ్చు.
ఏ రైతుకైనా ఆటోలో చెప్పొచ్చు, వేయచ్చు. నాట్లో దమ్ములో ఇది వేసింది, దమ్ములో, యూరియాలు కాదు, మొదటి దఫాలో యూరియాలు కాదు, దమ్ములో.
ఓకే. దమ్ములో వేశారు. ఓకే. ఓకే.
దమ్ములో అయితే మాకైతే నచ్చిందండి పర్ఫెక్ట్గా.
ఓకే.
ఇంకొక కరిగట్టి ఇంకొక 3 ఎకరాలు చేసేది కూడా ఉంది.
సార్.
వీలైతే ఆ 3 ఎకరాలు కూడా వేయాలని ఆలోచన ఉంది.
ఓకే.
అది ఇంకొక వారం రోజుల తర్వాత.
సార్.
ఇదండి.
ఓకే. ఓకే. ఒకసారి ఇది పట్టుకోండి, నేను దీంట్లో దిగుతాను. కానీ ఎక్సలెంట్గా అయితే మాత్రం వచ్చింది సార్. పొలం కూడా బాగా దిగబడుతుంది. దుబ్బు కూడా కొంచెం దగ్గర చూపించండి. దుబ్బు కూడా ఎక్సలెంట్గా వచ్చేసింది. ఆ రోజు మేము ఏదైతే చెప్పామో ఆ విధంగానే మీకు సాటిస్ఫాక్షన్ అనిపించిందా సార్?
అనిపించిందండి. అనిపించడానికి మిమ్మల్ని ఈడి దాకా రాను, లేకపోతే మేము పొలంలోకి ఎందుకు ఆడి దాకా ఎందుకు అని అనేది ఏమంటే.
సార్ చూడండి, చూడండి లీడర్స్, మన యొక్క మన మందులు వేసినటువంటి మొత్తం కూడా వేరు వ్యవస్థ అనేది ఫుల్గా వస్తుంది సార్.
అవును, బాగా వచ్చింది.
వేరు వ్యవస్థ అనేది వస్తుంది, ప్లస్ తెల్లంగా ఉంటాయి మన వేర్లు వచ్చేసి.
కొత్త కొత్త వేరు.
ఓకేనా?
అవును,
కాబట్టి మీరు మీ లెక్కేసుకున్నా కానీ మినిమం 40 ఉంటాయి సార్.
ఉంటాయి ఈజీ 40.
మినిమం 40 ఉంటే ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి రైతుకి చెప్పొచ్చు మనము. 1 2 3 4 5 6 7 8 9.